అర్హులుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర క్రీడల శాఖ మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ ట్విట్టర్ వేదికగా తెలిపారు. క్షేత్రస్థాయి నుండి క్రీడాకారులను ప్రోత్సహించే దిశగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఖేలో ఇండియా క్రీడలకు సంబంధించి యువత, విశ్వవిద్యాలయాలు, పారా, వింటర్ గేమ్స్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారు ప్రభుత్వోద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. భారత్ను స్పోర్టింగ్ సూపర్ పవర్గా మార్చడంలో ఈ కొత్త అవకాశం గణనీయమైన పురోగతిని సూచిస్తుందని చెప్పారు. క్రీడల మంత్రిత్వ శాఖ శిక్షణ విభాగంతో సంప్రదించి ప్రభుత్వోద్యోగాలను కోరుకునే క్రీడాకారుల అర్హత ప్రమాణాలకు సవరణ చేశామని కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ తెలిపారు. భారత్ను క్రీడల్లో గణనీయమైన మార్పును తీసుకురావడం కోసం ఈ సవరణలు ఉపయోగపడతాయి. అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రతిభను పెంపొందించేందుకు, అలానే క్రీడలను కెరియర్గా ఎంపిక చేసుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ చెప్పారు.
They have made a significant decision, progressive revisions in the eligibility criteria for sports persons seeking the government jobs. That means from today onwards, the players who are the medal winners in the Khelo India Youth University Para and Winter Games, they will be eligible for government jobs.